మళ్ళీ కొత్త జాబ్ నోటిఫికేషన్తో వచ్చానండి. So medical and health services రిక్రూట్మెంట్కి సంబంధించి తెలంగాణలో మెడికల్కి సంబంధించిన దాంట్లో జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దాని డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాం. డీటెయిల్స్లోకి వెళ్తే మెడికల్ అండ్ హెల్త్ సర్వీసెస్లో ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి అంటే ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. మొత్తం పోస్టులు ఎన్ని అంటే 1284 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఎక్కడ ప్లేస్ అంటే తెలంగాణ అండి. ఇండియాలోని తెలంగాణ స్టేట్లో అయితే ఇవ్వడం జరిగింది. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే బీఎస్సీ ఆర్ ఎంఎస్సీ చేసి ఉండాలి. డిప్లొమా అండ్ మెడికల్ ల్యాబ్కి సంబంధించి ఉండాలి. అలాగే ఏదైనా టెక్నీషియన్ కోర్స్ అయితే చేసి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాచిలర్ ఇన్ మెడికల్ ల్యాబొరేటరీకి సంబంధించి టెక్నాలజీ కోర్స్ అయితే చేసి ఉండాలి. పీజీ డిప్లొమాలో మెడికల్ ల్యాబొరేటరీకి సంబంధించి చేసి ఉండాలి. Next PG diploma in clinical biochemistry అనేది తెలిసి ఉండాలి. నెక్స్ట్ బీఎస్సీ అనేది మైక్రోబయాలజీ చేసి ఉండాలి. ఎంఎస్సీ మైక్రోబయాలజీ కానీ చేసి ఉండాలి. మెడికల్ బయోకెమిస్ట్రీలో ఎంఎస్సీలో ఉండాలి. ఎంఎస్సీ అండ్ కెమికల్ మైక్రోబయాలజీ అయితే చేసి ఉండాలి. జాబ్కి సంబంధించి శాలరీ డీటెయిల్స్ ఏ విధంగా ఉంటాయి అంటే 31,000 దగ్గర నుంచి 96,000 వరకు అయితే మనమైతే చేయొచ్చు. వయోపరిమితి ఎంత అంటే 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల మధ్య అయితే ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఒక రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, లేదా కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. వీటి ఆధారంగా అయితే సెలెక్షన్ చేస్తారు. అప్లై చేసుకోవడానికి ఫీజు డీటెయిల్స్ ఏంటి అంటే టోటల్ ఫీజు వచ్చేసరికి 100 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే ప్రాసెసింగ్ ఫీ అనేది ఏది 500 రూపీస్ అనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి, తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికులకి అయితే ఫీజు అయితే లేదు. ఇతర రుసుము ఎంత అంటే 200 రూపాయలు. ఆన్లైన్ త్రూ అయితే ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే కనుక అధికారిక వెబ్సైట్ అయినటువంటి mhsrbtelangana.gov.in అనే వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్ 21 నుంచి అయితే ఓపెన్ అయి ఉంటుంది. సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 5వ తారీఖు లోపు వరకు అయితే అప్లై చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది.